ఉద్యోగుల జీతభత్యాలపై జీరో అవర్లో ప్రస్తావించారు మాజీ మంత్రి హరీష్ రావు. ఆరు డీఏలు పెండింగ్ లో ఉన్నాయి, రెండేళ్లైనా పీఆర్సీ ఇవ్వలేదు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వటం లేదన్నారు. పోలీసులకు కూడా ఈ ప్రభుత్వం ఇబ్బంది పెడుతుందన్నారు హరీష్ రావు.
దేశంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆరు డిఏలు పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా పీఆర్సీ అధ్యక్ష, ఈ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలైనా ఇంతవరకు పీఆర్సీ ఇయ్యలేదు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా అధ్యక్ష సరెండర్ లీవులు ఐదు సరెండర్ లీవులు బందీ పెండింగ్లో ఉన్నాయి. టీఏలు రావట్లేదు, డిఏలు రావట్లేదు, స్టేషన్ అలవెన్స్ రావట్లేదు. మొన్న ఒక జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ఉంటే యూసఫ్ గూడ బటాలియన్ మాత్రం సరెండర్ లీవులు టీఏ డిఏలు ఇచ్చిండ్రు. రాష్ట్రంలో లక్ష మంది పోలీసులకు సరెండర్ లీవులు టీఏలు డిఏలు రాక ఇబ్బందులు పడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో తక్షణమే మేము ఉద్యోగులకు పీఆర్సీ ఇస్తాము, పెండింగ్ డిఏలు ఇస్తాము, బకాయిలు ఇస్తాము, ఓపీఎస్ తెస్తామని మాట ఇచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రెండేళ్లైనా అమలు చేయకుండా మోసం చేస్తా ఉంది.